నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఆలూ ఫ్రై చేయబోతున్నాం. దీన్ని ఎవరైనా కూడా ఎంతో సులభంగా చేసుకోగలరు. ఆ విధంగా నేను చూపించబోతున్నాను. 4 ఆలుగడ్డలు ఉంటే చాలు గైస్, మనకు అన్నంలోకి ఏం చేయాలని మన ఆడవాళ్ళు ఆలోచించే పని కూడా లేదు. ఒక 4 ఆలుగడ్డలు ఉంటే ఇట్లా ఆలు ఎంతో రుచిగా ఉండే ఆలూ ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రైకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువ పడుతుంది కాదు, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూను సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక 3-4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే కొంచెం చిన్నది మెంతాకు కట్ట. బాగా మెంతాకు మాత్రం బాగా వేపుకోవాలి. సరిగ్గా మెంతాకు వేపుకోకపోతే పచ్చివాసన వస్తుంది, అలాగే చేదు కూడా వస్తుంది మనకి తాలింపు. కాబట్టి బాగా మెంతాకును వేపుకోవాలి. ఈ మెంతాకు వేసుకునేటప్పుడు బాగా ఒక 3-4 సార్లు నీళ్ళల్లో వాష్ చేసుకొని వేసుకోండి గైస్, ఎందుకంటే మన నందు ఎక్కువగా ఉంటుంది మెంతాకు, కాబట్టి బాగా కడుక్కొని వేసుకోండి గైస్. వీటన్నిటిని ఇలా వేపుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డని 70% ఉడికించుకోవాలి అంతే. మనము 100% ఉడికించుకోకూడదు, 70% ఉడికించుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, తోలు తీసుకొని. వీటిని వేసుకొని బాగా వేపుకోవాలి. దీనిలను వేపడంలోనే మనకు టేస్ట్ అంతా ఉంటుంది కాబట్టి బాగా వేపుకోవాలి. ఇక్కడ మనకి ఇవి ప్యాన్కి అంటుకున్నప్పుడు తీసి గీకి వేయండి గైస్, ఇది ఇంకా టేస్ట్గా ఉంటుంది. గీకి వేసినది అలానే పెట్టొద్దు, గీకి వేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది ఇది. పెద్ద సైజువి ఒక 4 తీసుకున్నాను గైస్ నేను ఆలుగడ్డలు. ఇలా దీనిలను బాగా వేపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే red chilli powder 1 tablespoon red chilli powder, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్టు వేసుకొని బాగా ఇప్పటి నుంచి మనం లో ఫ్లేమ్లో వేపుకోవాలి గైస్. ఇంతసేపు మనం హై ఫ్లేమ్లో వేపుకున్నా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఈ రెడ్ చిల్లీ పౌడర్ వేసినప్పటి నుంచి మనం ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టీ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆలూ ఫ్రై అనేది ఇంకా టమోటా పప్పు ఈ ఆలూ ఫ్రై వేసుకుంటే చాలా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది కాంబినేషను. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. మనకు ఇది చాలా తొందరగా అయిపోతుంది, ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లకు కూడా సూపర్గా ఉంటుంది గైస్. ఇంకా లాస్ట్న దింపే ముందర కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని దింపుకుంటే మన ఎంతో రుచికరమైన ఆలూ ఫ్రై రెడీ గైస్. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. చూడండి గైస్, దీన్ని చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి గైస్, అంత బాగుంటుంది. ఈ రెసిపీ అనేది క్విక్ అండ్ టేస్టీ రెసిపీ. దీన్ని ఇంకా ఉదయం పూట హడావిడిగా ఉన్నప్పుడు ఇలా తొందరగా చేసుకొని మనం లంచ్ బాక్స్లకు కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటిది లంచ్ బాక్స్లకు పెడితే మనకు ఒక్క ముద్ద కూడా అన్నం మిగిలియకుండా, ఒక్క మెతుకు కూడా ఉనేయకుండా మొత్తం అన్నం మొత్తం దీంతోనే ఊడ్చిపడేస్తారు గైస్, అంత బాగుంటుంది. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.